అందరికీ నమస్కారం. ఈరోజైతే మీకు కొన్ని అద్భుతమైన చిట్కాలను అయితే షేర్ చేస్తున్నాను. అందులో ఫస్ట్ టిప్ అయితే చూద్దాము. మనం పప్పు ఉడికించుకునేటప్పుడు స్టవ్ అంతా కూడా పొంగిపోయి మనకి స్టవ్ అనేది పాడవుతుంది కదా, అలా అవ్వకుండా ఉండాలి అంటే పప్పులో కొంచెం పసుపు వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టకుండా ఉడికించి తర్వాత మూత పెట్టి కుక్కర్ విజిల్ పెట్టుకుంటే మనకి స్టవ్ అంతా పాడవకుండా ఉంటుంది. పప్పు అనేది పొంగిపోకుండా మనకి విజిల్ అనేది నార్మల్గా వస్తుంది. నెక్స్ట్ జాజికాయలండి. ఎవరికైనా సరే మంగు మచ్చలు ఉన్నా లేదా మొటిమలు అనేవి మచ్చలు అయిపోయినా సరే ఈ జాజికాయల్ని పచ్చిపాలలో అరగదీసి మనకి ఎక్కడైతే మొటిమలు మొటిమల మచ్చలు మంగు మచ్చలు ఉన్నాయో వాటిపైన కనుక పెట్టుకుంటే వారానికి రెండుసార్లు పూర్తిగా పోతాయండి. ఈ విధంగా రెండు మూడు నెలలు కనుక ట్రై చేయాలి. ఒకసారి చేస్తే తగ్గిపోదండి. ఏదైనా సరే ఒక రెండు మూడు నెలలు కనుక కంపల్సరీగా ఫాలో అయ్యాయంటే బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. కొద్దిగా కోల్గేట్ పేస్ట్ తీసుకోవాలి. అలాగే చిన్న వ్యాజ్లైన్ తీసుకోవాలండి. ఈ రెండు మిక్స్ చేసి మనకి ఎక్కడైనా సరే పురుగులు, చీమలు, దోమలు కరిచేటప్పుడు దద్దుర్లు వస్తాయి కదా, వాటిపైన అప్లై చేస్తే ఆ దద్దుర్లు మంట లేకుండా ఉంటుంది. అలాగే కాలిన గాయాలపైన కూడా మనం అప్లై చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐస్ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల మనకి కరెంటు బిల్ అనేది చాలా అధికంగా వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే రెండు మూడు రోజులకు ఒకసారి ఈ బటన్ అనేది ప్రెస్ చేసి ఐస్ క్లియర్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు ఒక కప్పులో వేసుకొని ఒక కార్నర్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనకి ఐస్ అనేది ఎక్కువగా గడ్డకట్టకుండా ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే మనం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పెట్టేటప్పుడు మనకి ఫ్రిడ్జ్ అనేది ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, ఇలా నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే బ్యాడ్ స్మెల్ రాదండి. ఇలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుంది. మనకి రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ మనం చేసుకునేటప్పుడు ఈ విధంగా మనం జుంకీలు అనేవి కొన్ని ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇవి పెట్టుకునేటప్పుడు వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మన కుట్టు అనేది పెద్దగా అయిపోయే అవకాశం ఉందండి. అదేవిధంగా ఇయర్ రింగ్స్ కొంతమందికి పడక కురుపులు కూడా అయిపోతుంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే ఇయర్ రింగ్స్ పెట్టుకునేటప్పుడు వెనక్కి స్టిక్కర్స్ మనం పెట్టుకునే బొట్టు బిళ్ళలు కనుక పెట్టుకున్నామంటే కుట్టు జారిపోకుండా ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్ కూడా అవ్వదు. ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మన కిచెన్లోని మనం పెద్దగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లము బొద్దింకలు, బల్లులు అండి. అవి మనం ఎంత క్లీన్ చేసినా సరే వస్తూ ఉంటాయి. అలాగే బూజు కూడా పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఈరోజైతే ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇది నాకు చాలా బాగా వర్క్ అయ్యింది, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. కొంచెం పాత ఇల్లులైతే వేగంగా బూజు అనేది పట్టేస్తూ ఉంటుంది.
ఇప్పుడైతే నేను ఏ విధంగా క్లీన్ చేస్తున్నానో మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా సామాన్లు తీసేసి వేసిన షీట్ తీసేసాను. తీసేసిన తర్వాత ఒక నార్మల్ క్లాత్ తోటి మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా బూజు అనేది ఏమీ లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది క్లీన్ చేయడానికి ఒక లిక్విడ్ అనేది తయారు చేస్తున్నానండి. కొంచెం వాటర్ తీసుకున్నాను. అందులో మనం తీసుకున్న వాటర్కి సరిపడినన్ని కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం వాటర్ కాబట్టి రెండు వేసాను. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు డెటాల్ అయితే వేస్తున్నాను. ఈ రెండు కూడా మిక్స్ చేసి ఈ లిక్విడ్ అయితే ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్నాము అంటే మనకి ఎన్ని నెలలైనా సరే బూజు పట్టకుండా బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ఇది చాలా బాగా మనకి వర్క్ అవుతుంది. ఈ లిక్విడ్ తోటి ఇప్పుడైతే మొత్తం కూడా షెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. కార్నర్స్లోని పైన కింద మొత్తం కూడా ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి. ముఖ్యంగా ఆ కార్నర్స్లోనైతే బాగా క్లీన్ చేసుకోవాలి. అక్కడ ఎక్కువగా బూజు పట్టేస్తూ ఉంటుంది కదా. మనం డెటాలు కర్పూరం వేసాం కాబట్టి ఆ ఘాటుకి బొ బల్లులు బొద్దింకలు కూడా ఏమీ రావు. ఇక్కడైతే నేను సమ్మర్ కదండి, చీమలు ఎక్కువగా పడతాయని నేను ఇక్కడ కార్నర్స్లోని చాక్ పీస్ని అయితే రాస్తున్నాను. ఇలా రాసేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఒక షీట్ వేసుకుంటున్నానండి. బుక్స్ పిల్లల బుక్స్కి వేసుకునే ర్యాపర్ అయితే వేస్తున్నాను. దీనిపైన కవర్ ఉంటుంది కాబట్టి వాటర్ ప్రూఫ్లా కూడా ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. కిచెన్లో అయితే నేను ఈ షీట్నే యూజ్ చేస్తానండి. ఇది వేసామంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు మనకి పాడవకుండా ఉంటుంది. కింద షెల్ఫ్లో అయితే సెల్ఫ్ లైనర్ తీసుకున్నానండి మీషోలో, అది వేసాను. అది టూ సెల్ఫ్స్ వరకే సరిపోయింది. పైన అయితే ఇలాగా బుక్స్ ర్యాపర్ అనేది వేసానండి. కింద ఒక న్యూస్ పేపర్ వేసి వేసాను. ఇలా వేసుకొని మనం సర్దుకుంటే మనకి నీట్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు కిచెన్ ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే బల్లులు బొద్దింకలు అనేవి ఎక్కువగా రాకుండా ఉంటాయి. మనకి కిచెన్ షెల్ఫ్లు ఎప్పుడూ నీట్గా ఉండాలంటే ఒక చిన్న టిప్ ఫాలో అవ్వాలండి. మనం ఎప్పుడైనా సరే ఒక వస్తువు తీసాము అంటే అది తీసిన చోటే మళ్ళీ పెట్టేసుకుంటే మనకి కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉంటుంది చూడ్డానికి. కొంచెం సమయం లేట్ అయినా సరే మనం ఎక్కడ వస్తువులు తీసినవి అక్కడ పెట్టేసుకుంటే మనకి నీట్గా కనిపిస్తుందండి కిచెన్ ఎప్పుడు. కిచెన్ ఎప్పుడు ఇలా ఉండడానికైతే నేను ఈ టిప్ని ఫాలో అవుతానండి. మీకు కూడా నచ్చితే మీరు ఫాలో అవ్వండి. అలాగే టిప్స్ అన్నీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ని అయితే చేయండి. Thank you for watching అండి.